Right, ఇక ప్రధాన చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా దీని గురించే. రేపు మనకి దసరా పండుగ, అంటే అక్టోబర్ రెండున దసరా పండుగ ఉంది. అక్టోబర్ రెండున మనకి గాంధీ జయంతి. గాంధీ జయంతి రోజు అంటే మీరు అడగచ్చు, గాంధీ ఏమని చెప్పాడా నిన్ను మందాగద్దని మొక్క తినొద్దని అంటారు. గాంధీ ఏం చెప్పలేదులే కానీ కానీ మనం అందరం కూడా జాతిపితగా లేకపోతే ఇంకేదో ఇంకేదోగా ఆయన్ని గౌరవిస్తూ ఆ రోజు మద్య మాంసాలు తినమన్నమాట. అంటే గాంధీ అహింసకి దూరంగా ఉన్నారు అని చెబుతూ ఉంటారు కదా చరిత్రలో. సో దాని ప్రకారం ఆ రోజు మద్య మాంసాలు తినరు కాదు, అమ్మరు. టు బి హానెస్ట్ చెప్పాలంటే అమ్మరు అంతే. తినేవాళ్ళు తింటారు, ఎప్పటి నుంచో తినేవాళ్ళు తింటున్నారు, తాగేవాళ్ళు తాగుతున్నారు. ఏమన్నా ఆగిపోయిందే? మీకు మీరు చెప్పండి, మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, మీకు తెలిసి గాంధీ జయంతి రోజు మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది మంది వేసి ఉంటారు, ఎంతమంది చికెన్ తిని ఉంటారు? అదంతా ఇప్పుడు లేదు. సరే కాదు, ఇప్పుడు అఫీషియల్ కదా, కొంచెం రాష్ట్ర పండుగ మరి దసరా అంటే తెలుగు వాళ్ళందరూ ఘనంగా నిర్వహించుకుంటారు, అదే దేశం మొత్తం చేసుకుంటారు. మరి దేశం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఎట్లా ఏంటని అర్థం కావట్లేదు. కానీ మన మందుబాబులకైతే అలాంటి బాధ ఏమి లేదు. ఉందా ఎవరికైనా? ఆల్రెడీ నిన్నటి నుంచే మన ఈ బెల్ట్ షాపుల దగ్గర, వైన్స్ల దగ్గర పెద్ద ఎత్తున లైన్లో ఉండి స్టాక్ తీసుకుపోతానే ఉన్నారంట ఆల్రెడీ. ఈ చికెన్ మటన్ కూడా ఏం చే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిద్ది, చికెన్ మటన్ షాప్స్ని అమ్మద్దు అని చెప్పిద్ది. అంత మాత్రాన అమ్ము ఆపేస్తారా ఏంది? మన ఇండియాలో ప్రతిదానికి వెనకాల నుంచి ఇంకో దారి ఉంటుందండి. ఓకే, అదే చికెన్ షాపు ముందు షట్టర్ క్లోజ్ చేసి ఉంటే వెనకాల నుంచి అమ్ముతూ ఉంటాడు. కాకపోతే దీనివల్ల ఆ షాప్ వాడు లాభపడతాడు. మామూలుగా కేజీ చికెన్ రెండు వందలు ఉంటే వాడు ఇప్పుడు దాన్ని బ్లాక్ అని చెప్పి రెండు వందల యాభైకి అమ్ముతాడు. బ్లాక్ అని చెప్పి రెండు వందల యాభైకి అమ్ముతాడు. కాకపోతే ఇంకొక పాయింట్ ఏంటంటే రేపు గురువారం కదా, రేపు గురువారం గురువారం ఎక్కువ మంది నాన్ వెజ్ తినరు మన తెలుగు రాష్ట్రాల్లో. సాయిబాబా అని చెప్పి ఆయనకి ఒక ఆయనకి పూజ చేస్తూ ఉంటారు. ఆయన కూడా ముస్లిమే కానీ సాయిబాబాకి పూజ చేసి మన వాళ్ళు నాన్ వెజ్ తినరు. మరి ఇదే ఆడ విచిత్రమో ఇదే ఆడ వెరైటీ తెలియదు. కానీ గురువారం సాయిబాబా భక్తులు ఓ ఒకప్పుడు నడిచేది, ఇప్పుడు ఆయన ట్రెండ్ తగ్గిపోయిందిలే బాబా సాయిబాబాది. సో గురువారం కూడా ఎక్కువ మంది తినరు. కాబట్టి మనోళ్ళు ఇంకో అడుగు ముందుకేసి ఏం చేస్తున్నారు తెలుసా? మన వాళ్ళకి తెలివి ఎక్కువ అండి, మన వాళ్ళకి చాలా, మన తెలుగు వాళ్ళకి అతి తెలివి ఎక్కువ అనమాట. సచ్చి తెలివితేటలు ఎక్కువ అంటారు చూసారా, అట్లాంటిది. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఏ అసలు ఇదంతా కాదురా భయ్, గురువారం కాదు, గాంధీ జయంతి కాదు, అసలు దసరానే రెండో తారీఖు కాదని చెప్తున్నారు కొంతమంది. ఇప్పుడు మగాళ్ళేమో ఎట్లా కూడా చేసి మందు చికెన్ కొనుక్కొస్తారు ఏదో ఒకటి చేసి. ఆడవాళ్ళు అరే ఇలా గురువారంగా మేము తినమంటారు. గురువారాన్ని ఏమంటారు, బెస్తవారం అంటారు కదా కొంతమంది, బెస్తవారమేనా? సో బెస్తవారం గురువారం మేము తినము, ఇంట్లో నాన్ వెజ్ తినము, సాయిబాబాకి మొక్కున్నాం అని చెప్పి చాలామంది నాన్ వెజ్ తినరు. అందుకని వీళ్ళంతా కలిసి ఏం ప్లాన్ చేశారంటే, ఇచ్చి దీని అమ్మ ఇదంతా ఇట్లా కాదురా భయ్, అసలు పండగనే మార్చేద్దాం మనం, దసరా రెండో తారీఖు ఎందుకు చేసుకోవాలి, మూడో తారీఖు చేసుకోకూడదా అని చెప్పి మూడో తారీఖుకి పండగని మార్చే ప్లాన్ చేస్తున్నారంట. నిన్న ఒక గురువుగారితో మాట్లాడితే ఆ గురువుగారు చెప్పారు ఏంటయ్యా అంటే, మూడో తారీఖు ఏకాదశి అంట. అందులోనూ ఏదో చెప్పారు, కరెక్ట్గా సబ్జెక్టు కరెక్షన్ ఏమైనా తప్పు చెప్తే క్షమించండి.
ఆశ్విజ ఏకాదశి ఏదో చెప్పారు. సో ఆ రోజు కనుక అంటే మూడో తారీఖు ఏకాదశి శుద్ధ ఏదో చెప్పారు, సారీ. ఆ రోజు కనుక మీరు నాన్ వెజ్ తింటే బ్రహ్మహత్యా పథకాలు చుట్టుకుంటాయంట, చూసుకోండి. మూడో తారీఖు నాశనం అయిపోతారంట, అస్సలు తినకూడదంట. ఏకాదశి చాలా పవిత్రమైన రోజు అంట ఆ రోజు. ఈసారి వచ్చే ఏకాదశి మరి చూసుకోండి, మరి ఏం చేస్తారు. రెండో తారీఖు తింటారా, మూడు తింటారా, మళ్ళీ నాలుగు శనివారం వచ్చే ఐదుకి షిఫ్ట్ చేయండి పండగని, లేకపోతే ఈసారికి ఆదివారం వచ్చింది కాబట్టి ఐదో తారీఖేనా ఆదివారం అంతే అనుకుంటా కదా. ఐదో తారీఖు షిఫ్ట్ చేయండి పండగని, ఏం కాదు. ఆదివారం ఆదివారం అందరూ తింటారుగా. ఈ మధ్య కొంతమంది ఆదివారం తినకూడదని కూడా మొదలుపెట్టారు. మల్లన్న అదే వాటెవర్, సూర్యుడికి కూడా ఆదివారం ఏదో చెప్తారు. సో ఆదివారం కూడా తినకండి చెప్పి మొదలుపెట్టారు. మరి యాక్చువల్గా నిజంగా ఒక విషయం చెప్పనా అండి, తినాలనుకునేవాడు తాగాలనుకునేవాడు రోజు తింటాడు, రోజు తాగుతాడు. వైన్ షాపుల దగ్గర నిన్న మన వాళ్ళు పోతే పొద్దున్న తొమ్మిదింటికి ఒక లైన్లో నుంచి ఆల్రెడీ డిచ్ అయిపోయాడు అంట. ఒకడు పొద్దున్న తొమ్మిదింటికి, తొమ్మిదిన్నరకు తొమ్మిదింటికి తొమ్మిదింటికి ఓపెన్ చేస్తారు వైన్ షాపులు సహజంగా, పదింటికే. సో ఆ టైంకే మనోడు ఒకటి డిచ్ అయిపోయాడు అంట, పదింటికి పదిన్నరకు. సో అట్లుంది పరిస్థితి. కాబట్టి ఆచారాలు సాంప్రదాయాలు ఎందుకండి మనకి? మనకి నిజంగా ఆచారాలు సాంప్రదాయాలు ఎవరన్నా ఫాలో అయ్యాడు ఉన్నాడా? ఏ మనకి పండగ అంటే మందు ముక్క, సంక్రాంతి అంటే ఒకప్పుడు నవరాత్రులు వేరు, ఒకప్పుడు సంక్రాంతి పండుగ వేరు. ఇప్పుడేంటి నవరాత్రి అంటే ఈ దాండియాలని చెప్పి బట్టలు ఇప్పు తీసుకొని అక్కడ డ్యాన్స్లు వేయాలి, తాగి ఊగాలి, దసరా రోజు చుక్క ముక్క తినాలి, ఇంతే దసరా అంటే. అవునా కాదా? నిజంగా చెప్పండి. దసరా అంటే నవరాత్రులని, అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారని, ఆ అలంకారం రోజు గుడికి వెళ్ళాలని, లేకపోతే మన ఇంటి దగ్గర పెట్టిన మండపాలు వాటిని ఏమంటారు దుర్గామాతల దగ్గరికి వెళ్ళాలని ఎవరన్నా అనుకుంటున్నారా? మీరు మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారండి, మీలో ఎంతమంది మీ ఇంటి దగ్గర పెట్టిన దుర్గా మండపాలకు పోయారండి ఈ తొమ్మిది రోజుల్లో? దుర్గమ్మ మాత గుడికి ఎంతమంది వెళ్ళారండి అమ్మవార్ల గుళ్ళకి? తొమ్మిది రోజులు తొమ్మిది రూపాయలతో దర్శనం ఉంటుంది తెలుసా అండి మీకు ఎవరికైనా? తెలియదు. కానీ దసరా రోజు మాత్రం ముక్క చుక్క పడాల్సిందే. ఇట్లా తయారైంది జనరేషన్. చెప్పేవాళ్ళు ఎవరున్నారండి? దసరా పండగ అంటే సందడే సందడి. కానీ ఈసారి పండగ రోజే ఒక పెద్ద ప్రశ్న ముంచుకొచ్చింది. అక్టోబర్ రెండున దసరా జరగబోతుంది. అదే రోజు గాంధీ జయంతి కావటంతో మాంసాహారం, మద్యం ప్రియులు గందరగోళానికి గురవుతున్నారు. తెలంగాణలో ఏ శుభకార్యం, వేడుక, పండగ అయినా చుక్క ముక్క మటన్ చికెన్ తప్పనిసరి. కానీ ఈసారి ఆ ఆ ఆనందంలో గాంధీ జయంతి ఆంక్షలు అడ్డుగా నిలిచాయి. నాకు డౌట్ ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే, ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు ఎవరు తెలంగాణలో గాంధీ జయంతి రోజు పెళ్ళిళ్ళు చేసుకోలేదా? మరి అప్పుడు ఏం చేశారు? తెలంగాణ పెళ్ళిళ్ళప్పుడు మటన్ లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయా అండి తెలంగాణలో? జరగవు కదా అసలు, మోస్ట్లీ జరగవు. ఎక్కడన్నా ఒకటి రెండు ఉండొచ్చేమో.
కాబట్టి మరి అప్పుడు ఏం చేశారు? అయితే ఈసారి రాష్ట్ర పండుగ కాబట్టి రేపు ఆయుధ పూజ అన్నీ కూడా రేపే ఉంటాయి కదా. సో తెలంగాణ దసరా పండుగను ఘనంగా జరుపుకుంటారు. దసరా అంటేనే ఏ పండుగంత జోష్ ఉంటుంది. ఇదే రోజు చుక్కా ముక్క ఉండి తీరాల్సిందే. మద్యంతో పాటు మటన్ చికెన్ తప్పనిసరి. ఆయుధ పూజ కోసం తొంభై శాతం మంది మేకలు, గొర్రెలు, కోళ్ళు బలిస్తారు కదా. రేపే మా మన అంటే నేనేం దీన్ని తప్పుపడతలేదు. రేపు కనుక మనం ఆ టేపు గతంలో నేను ఒక ఆఫీస్లో పనిచేసేటప్పుడు ఆఫీస్ ఎక్కడంటే పెద్దమ్మతల్లి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉండేదండి. కరెక్ట్గా పెద్దమ్మతల్లి టెంపుల్ బ్యాక్ సైడ్. అక్కడ ఈ దసరా రోజు బయట రావాలంటే భయం వేసేది సాయంత్రం పూట. ఎందుకంటే పొద్దున్న సాయంత్రం దాకా అమ్మవారి పెద్దమ్మ తల్లి గుళ్ళో చేయనివ్వరు కదా, బయట కదా చేస్తారు మొత్తం. సో ఈ జంతు ఈ ఆయుధ పూజ ఏం చేస్తారంటే వెనక రోడ్లో చేస్తారనమాట. మనకి ఎగ్జాక్ట్గా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఇల్లు ఉంది చూసారా, ఆ రోడ్డు వస్తుంది, అక్కడ ఆయుధ పూజ చేస్తారు. సో పొద్దున్నుంచి సాయంత్రం దాకా కంటిన్యూస్ అవుతూనే ఉంటాయి. సాయంత్రం మనం ఈ టైం ఒక ఐదు ఆరింటి అప్పుడు వెళ్తే రోడ్డు అంతా రక్తం ఇట్లా కారుతూ ఉంటుంది అనమాట. రోడ్డు అంతా రక్తము, వాటి తలకాయలు, వాటి బాడీ పార్ట్స్, కొన్ని వేస్ట్ పార్ట్స్ పడేస్తారు చూసారా, అవన్నీ అక్కడ రోడ్డు మీద పడిపోయి ఉంటాయి అనమాట. భయంకరంగా ఉండేది ఆ సన్నివేశం. సో మరి ఈసారి అవన్నీ ఉండవేమో పాపం. ఎట్లా ఆయుధ పూజ కంపల్సరీ చేస్తారు కదా. ఈ లారీలు, ఆటోలు, బస్సులు, జీపులు ఇట్లాంటి వాళ్ళందరూ కంపల్సరీ ఆయుధ పూజ చేస్తారు దసరాకి. మరి రేపు ఎలా చేస్తారు వాళ్ళంతా? చేస్తున్నారా మీ ఊళ్ళో రేపు చేస్తున్నారా? మైసిగంలో రేపు చేస్తారా? రేపు అంటే మరి రేపు గాంధీ జయంతి కదా, ఏం చేస్తారు అంటే ఇక్కడ ఒకటి మనకి గాంధీ జయంతి రోజు మాంసం తినద్దు, మద్యం తాగద్దు అన్నారు, కానీ బలివ్వద్దు అని చెప్పలేదు అనుకుంటా కదా గాంధీ గారు ఎప్పుడు. మరి నాకు తెలియదు, గాంధీ గారితో నాకు పెద్ద పరిచయం లేదు, మరి అప్పట్లో ఆయన ఏమని చెప్పారేమో తెలియదు. సరే, కొన్ని వర్గాలు మినహాయిస్తే అందరూ ఆ రోజు మాంసం వండుకుంటారు. అయితే ఏడాది దసరా, గాంధీ జయంతి ఒకే రోజు రావడంతో తెలంగాణ వాసులు కలవరపడుతున్నారు. ఇక్కడే నాని నటించిన దసరా సినిమా ఎలా గుర్తొస్తుందంట. దసరాలో ఏం చెప్తారంటే ఆ సినిమాలో జమ్మి పెట్టి చెప్తున్నా ఈసారి దసరా నిరుడు లెక్క ఉండదు బాంచత అని చెప్పాడంట నాని ఆ సినిమాలో. ఏదో డైలాగ్ ఉంటుంది, ఆయన ఆయన స్టైల్లో మనం చెప్పలేము కానీ. సో ఈ డైలాగ్ దసరా సినిమాకు నిజం కాబోతుందంట. నిజంగానే ద ఈ దసరా గతేడాదిలాగా ఉండదు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా అహింస దినోత్సవం జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారా అంత నా నాకు తెలియదు. ఆ రోజు దేశవ్యాప్తంగా సెలవు ఉంటుంది. మద్యం దుకాణాలు, మాంసం దుకాణాలు బంద్ ఉంటాయి. దసరా, గాంధీ జయంతి ఒకే రోజు రావడంతో మాంసం, మద్యం లేకుండా పండుగ ఎలా జరుపుకోవాలని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికే అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా హైదరాబాద్ కాదు తెలంగాణ మొత్తం కూడా కఠిన స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఇచ్చింది గవర్నమెంట్. ఎవడన్నా వైన్ షాప్ ఓపెన్ చేసినా, ఈ చికెన్ మటన్ షాప్ ఓపెన్ చేసినా తాట తీస్తాం రా భయ్, మీది లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ ఇప్పటికే చాలా బలంగా ఆర్డర్స్ ఇచ్చింది.